పాములు మండల ప్రజలకు నమస్కారం రానున్న జనరల్ బాడీ ఎలక్షన్స్ కౌంటింగ్ నేపథ్యంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటన చోటు చేసుకోకుండా ఎటువంటి అల్లర్లకు గొడవలకు పరస్పర రౌడలకు విమర్శలకు తావివ్వకుండా ప్రజలందరూ సంయోగం పాటించాలని పాములు పోలీస్ తరఫున మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అండ్ థర్టీ పోలీస్ యాక్ట్ అమల్లో ఉన్నందున అనుమతి లేకుండా ఎటువంటి ర్యాలీలు కానీ విజయోత్సవాలు కానీ టపాసులు కాల్చడం సోషల్ మీడియాలో విద్వేషాన్ని కలిగించే విధంగా పోస్టులు పెడతాం డీజే బాక్సులతో సౌండ్స్ తరతర పార్టీ రిలేటెడ్ యాక్టివిటీస్ ఏమైనా చేయడం ఇటువంటి కార్యక్రమాలకు ఎవరన్నా కానీ పాల్గొన్నట్లయితే వారి మీద చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంటుంది ఏదైనా ఒకటే ఎవరు అధికారంలోకి వచ్చినా ఎవరు గెలిచినా సామాన్య సగటు మనిషి అతని కష్టం అతను కష్టపడాల్సిందే ఈ రెండు మూడు రోజులు ఆవేశాలకు పోయి పౌరుషాలకు పోయి అనవసరమైన గొడవలోకి ఇరుక్కొని కేసుల్లో ఇరుక్కుంటే తర్వాత ఎదుర్కొనే ఇబ్బందులు అందరూ ఆలోచించుకోవాలని చెప్పేసి తెలియజేయడం జరుగుతూ ఉంది ఉన్న ప్రజలతోటి సత్సంబంధాలు కలిగి ఉంటే మాత్రమే ప్రశాంతంగా ఉంటారు అనవసరంగా పార్టీ గొడవలు కానీ కులాల గొడవలు కానీ ఇతరత్ర గొడవల్లో కానీ దయచేసి నాకు కావద్దు పోలీస్ పరంగా తీసుకోవాల్సినటువంటి కఠినమైన చర్యలు వంద వంద శాతం ఖచ్చితంగా తీసుకుంటుంది దీన్ని దృష్టిలో ఉంచుకొని ప్రజలందరూ వివిధ పార్టీ నాయకులు సానుభూతి పనులు కార్యకర్తలు అందరూ కూడా ఎవరు గెలిచినా కానీ సహృద్భావంతో సోదర ఉండాలి తప్పించి అనవసరమైన ఇష్యూస్ చేయొద్దని చెప్పేసి కోరుకోవడం